హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జానకిని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మీకు గోధుమ గడ్డి ఎలా పెంచుకోవాలి, గోధుమలు ఎలా నానబెట్టాలి మీకు చూపిస్తానండి. ఇదిగోండి, మట్టి నేను ఆల్రెడీ రెడీ చేసుకున్నాను. కొంచెం ఇలాగా చేయాలండి, ఎందుకంటే గింజలు కిందకి వెళ్ళిపోకుండా ఉంటాయండి. ఇలా సాఫ్ట్గా చేసి ఇలా వేయాలండి. ఇవి మూడు రోజులైందండి నేను నానబెట్టి. మనం ఒకరోజు ఉదయాన్నే నానబెట్టేస్తామండి, రాత్రికి వాటర్ వంపేస్తామండి. తర్వాత మరుసటి రోజు నుంచి తడిని బట్టి కొద్ది కొంచెం నీళ్ళు చిలకరిస్తూ ఉంటే మూడు రోజులకి ఇలా వస్తుందండి. చూడండి, ఈ గోధుమ గడ్డి రసం ఎందుకు తాగాలంటే రక్తం తక్కువగా ఉన్న వాళ్ళకి ఈ గోధుమ గడ్డి రసం తాగితే చాలా మంచిదండి, రక్తం చేరుతుంది. ఆ గోధుమ గడ్డి రసంలో నిమ్మకాయ రసం, తేనె, ఖర్జూరం పొడి, మీకు ఎలా కావాలంటే అలాగా ఓ టమాటా అయినా వేసుకొని చేసుకోవచ్చండి. ఒక గ్లాస్ రసం మీకు చూపిస్తానండి ఎలా కట్ చేయాలి ఏంటి అన్నది. ఇదిగోండి, ఇలా ఒక పొర మట్టి వేసేసి ఇలా అనేయండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మట్టి మట్టి చాలా జస్ట్ ఇలా ఒక పొర వేసుకోవాలండి, ఒక లేయరు. తర్వాత ఇలా కొంచెం కొద్దిగా వాటర్ చిలకరించాలండి. కొద్ది కొద్దిగా వాటర్ చిలకరించుకోవాలండి, ఎక్కువ నీరు తీసుకోదండి. చూడండి, ఇప్పుడు మీరు చూశారు కదండి విత్తనాలు వేయడం. ఇది ఫస్ట్ రోజు అండి, ఇది సెకండ్ రోజు అండి, ఇది థర్డ్ అండి, ఇది ఫోర్త్ అండి, ఇది ఫిఫ్త్, ఇది సిక్స్త్, ఇది సెవెంత్ డే అండి. ఇదిగోండి, ఏడు రోజులకి మనం గడ్డి ఇలా కోసుకొని ఇదిగోండి ఇలా కట్ చేసుకొని ఇవి మిక్సీలో వేసుకోవాలండి. ఇక ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మిక్సీ జారు తిరగడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇది రక్తం తక్కువగా ఉన్న వాళ్ళకి ఈ జ్యూస్ తాగితే అండి రక్తం బాగా వస్తుందండి, మనం చాలా ఆరోగ్యంగా ఉంటామండి. ఇది పెంచడం కూడా చాలా చాలా ఈజీ అండి. ఎలా ఉందండి ఈ వీడియో? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you.